గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎక్కడ ఏమంత చిన్న విషయం జరిగినా లేదా అసలు ఏమీ జరగకపోయినా ఒక బ్రహ్మాండమైన స్క్రిప్ట్ వీళ్ళే రెడీ చేసి దుష్ప్రచారం చేసినప్పుడైనా, ఇటువంటి సందర్భాల్లో అసలు ఎంతటి మైనర్ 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 ఇష్యూ విషయాలైనా, అసలు ఏమీ లేని దగ్గరైనా, చివరికి ఒక చీమ వెళ్ళి ఏనుగును రేప్ చేసినా ఓ అసలు దీనికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే బాధ్యత వహించాలి అని చెప్పి ఆ స్థాయిలో విమర్శలు చేసినటువంటి ప్రస్తుత హోంశాఖ మంత్రి అనితా గారు దగ్గర నుంచి, ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుండి, ఇక నెక్స్ట్ నారా లోకేష్ అయినా చంద్రబాబు నాయుడు గారు అయినా వీళ్ళ గురించి ఇంక ఇవి నిత్యకృత్యం అనుకోండి. అండ్ టీడీపీ మీడియా ఏ విధంగా చిలువలు పలువలుగా ప్రచారం చేసేది, సరే ఇదంతా బట్ సరే రాజకీయంలో ఉన్నారు, వాళ్ళ పొలిటికల్ అవసరాల కోసం రకరకాల వ్యాఖ్యలు చేస్తే చేసి ఉండొచ్చు. ఇప్పుడు అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతకుముందు ఇటువంటి విమర్శలు చేసిన వీళ్ళు ఏ విధంగా స్పందిస్తున్నారు అండ్ అదే సమయంలో వాటి నియంత్రణకు ఏ విధమైన చర్యలు తీసుకుంటున్నారు అన్నది కానీ చాలా ఇంపార్టెంట్గా పౌర సమాజం డెఫినెట్లీ గమనిస్తుందిగా. హోంమంత్రిగా అనితా గారు బాధ్యతలు తీసుకోగానే, డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా పవన్ కళ్యాణ్ గారు బాధ్యతలు తీసుకోగానే, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు తీసుకోగానే చీరాలలో చాలా దారుణాతి దారుణమైన సంఘటన, బహిర్భూమికి వెళ్ళిన అమ్మాయిని అత్యాచారం చేసి చంపేశారు. ఒంటి మీద బట్టలు కూడా లేకుండా విగత జీవిగా పడిన అమ్మాయిని చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళ తండ్రి కూడా చూసి గుండెలు పగిలి ఎలా రోదించారు. సరే, ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు కూడా బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్నారు కాబట్టి నాకు ఒక్కసారిగా ఇంతకుముందు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు గుర్తొచ్చే, ఒక అమ్మాయి వైపు కన్నెత్తి చూడాలంటే వణుకు వణుకు పుట్టేలా ప్రభుత్వాల నిర్ణయాలు ఉండాలి అన్నారు ఆయన. ఇంకోనొక సమయంలో అటువంటి వాళ్ళకు నాలుగు బెత్తం దెబ్బలు వేస్తే ఏదో అన్నారు ఒక పదం అన్న వ్యాఖ్యలు చేశారు. కానీ ఇప్పుడు బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఈ సంఘటన మీద నాలుగు బెత్తం దెబ్బలు వేస్తారా? ఈ సంఘటన తర్వాత అటువైపు చూడాలి అంటేనే భయపడే విధంగా ఎగ్జిక్యూషన్ ఉండబోతుందా? అసలు ఓవరాల్గా పవన్ కళ్యాణ్ గారి స్పందన ఏంటి తెలుసుకుందామని నేనైతే ఎదురు చూస్తూ ఉన్నా. నాతో పాటు మీరు కూడా ఎవరైనా ఎదురు చూస్తూ ఉంటే you can also ask Mister Pawan Kalyan sir, Deputy Chief Minister of Andhra Pradesh. Pawan Kalyan గారు స్పందించండి సార్.
బహిర్భూమికి వెళ్ళిన అమ్మాయిని దారుణంగా రేప్ చేసి చంపేశారు. వంటి మీద గుడ్డలు కూడా లేని కూతుర్ని తండ్రి చూడాల్సినటువంటి దారుణాతి దారుణమైన సంఘటన. మీ స్పందన కోసం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే విపక్షంలో ఉన్నప్పుడు మీరు మాట్లాడిన మాటలు ఇంకా అసలు చెవుల్లో మారుమోగుతున్నాయి. ఎందుకంటే మామూలుగా చిన్నగా మాట్లాడరుగా, ఆవేశంతో ఊగుతూ మాట్లాడతారు. ఆవేశం ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఏమైనా చూపెడతారేమో ఇటువంటి సంఘటనల మీద అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాం. ఉప ముఖ్యమంత్రి కదా మీరు, so you should feel responsibility కదా. స్పందిస్తారా? మీ కమెంట్ ఏంటో చేస్తారా దీని మీద? ఎదురు చూస్తుంది సార్ పౌర సమాజం.